డాక్టర్ రాజయ్య గారు పదే పదే కడియం శ్రీహరి ఏమి అభివృద్ధి చేయలేదు, ఉత్తమాటలే చెప్తున్నాడు, నేనే అభివృద్ధి చేసిన అని ఓ గోబాల్ ప్రచారం చేస్తున్నాడు. దేనికైనా అభివృద్ధి పైన నిరూపించడానికి దేనికైనా సవాలు విసురుతున్నాం. ఎప్పుడైనా చర్చలకు సిద్ధంగా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇంతకుముందు మంత్రిగా ఉన్నప్పుడే కాకుండా, డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కాకుండా, ఇప్పుడు మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా 800 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిండు. దాదాపుగా హాస్పిటల్స్, ఇంటర్గ్రేటెడ్ స్కూలు కానీ అన్నీ ఆల్రెడీ ప్రొసీడింగ్లతో సహా పత్రికా మిత్రులందరికీ వీడియో సమాముఖంగా తెలియజేయడం జరిగింది. నీకు చూస్తూనే ఉన్నావు, ఉత్తమ మాటలు కావు. దాదాపుగా 800 కోట్ల అభివృద్ధి నిధులు మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి వచ్చేసి శంకుస్థాపన చేసిండు. నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ లేదు. ఎక్కడ గుడి కట్టిండు అంటే కడియం శ్రీహరే, ఇక్కడ స్కూల్ ఎవరు కట్టిండంటే కడియం శ్రీహరే, ఇక్కడ పైప్ లైన్ ఎవరు వేసిండంటే కడియం శ్రీహరే, బోర్వెల్స్ ఎవరు వేసిండంటే కడియం శ్రీహరే. ఒకవేళ నువ్వు దాదాపుగా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు ఎక్కడన్నా సీసీ రోడ్ పోసిండంటే డాక్టర్ రాజయ్య ఇది డబ్బులు తీసుకొని ఇచ్చిండు అంటారు. అదే కడియం శ్రీహరి నీతిగా నిజాయితీగా పర్సెంటేజ్లు కానీ తీసుకోకుండా ఎక్కడ పని చేసినా కూడా కడియం శ్రీహరి చేసిన పనులే కనబడుతూ ఉన్నాయి. నువ్వు దేవాదుల అంటూ ఉన్నావు, 10 సంవత్సరాలు నువ్వు దేవాదుల కాలువలను పట్టించుకోలే. దాదాపుగా అన్ని కాలువలు చెట్లు మొలిచి కూడుకపోయినాయి. మొన్నటికి మొన్న దాదాపుగా 78% కాలువలు సాఫ్ చేయడం జరిగింది. అది నువ్వు చూస్తూనే ఉన్నావు, జనం అంతా చూస్తూనే ఉన్నారు. నువ్వు పదే పదే కబ్జాలు చేసిండు అని, లేకపోతే పార్టీ మారిండని, నువ్వు మారినావు, పార్టీ అవకాశం కోసం మారినావు. అంగన్వాడీలో డబ్బులు తీసుకున్నావు, అదంతా ఎక్కడ బయటపడతావు అని ఉద్యమ ముసుగులో టీఆర్ఎస్ పార్టీలో పోయింది నువ్వు. కడియం శ్రీహరిని ఎమ్మెల్యే గారిని పదే పదే పార్టీ మారిండు అంటూ ఉన్నావు. నువ్వు పార్టీ మారింది వాస్తవమే. పార్టీ మారితే ఎంపీ ఎలక్షన్లకు వచ్చేసరికి ఓన్లీ స్టేషన్ ఘన్పూరు నియోజకవర్గంలో 50,000 మెజార్టీ వచ్చింది. నువ్వు ఒకసారి చూసుకో, అదన్నీ చూసుకొని మాట్లాడు. కబ్జా చేసిండు, భూమి కబ్జా చేసిండు, ఇక్కడ బెంగళూరులో ఉన్నాయి ఆస్తులు, అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అంటాను. ఎక్కడ నువ్వు ఆస్తిని కనుక నువ్వు నిరూపిస్తే నీకే రిజిస్ట్రేషన్ చేసి వస్తా అంటా ఉన్నాడు. ఊకే అన్నదే అనకుండా మాట్లాడుతున్నావు. నువ్వు రేపు స్థానిక సంస్థలల్లో నీ టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తావు చూస్తావు, ఏం జరగబోతావు చూస్తావు. నువ్వు ఎక్కడ ఏం చేసింది లేదు, ఒక్క చిన్న పని చేయలే. నువ్వు 10 సంవత్సరాలు ఉన్నావు, ఏం పని చేయలే. ఎక్కడ ఏం చేసినా కూడా కడియం శ్రీహరి చేసిన పనే కనబడుతూ ఉన్నది. నువ్వు ఇప్పటికైనా కూడా అట్లాంటి చౌకబారు మాటలు బంద్ చేసి నువ్వు ఎప్పుడంటే అప్పుడు అభివృద్ధిపై చర్చకు సిద్ధంగా మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు, మేము ఉన్నామని తెలియజేసుకుంటూ వస్తాం.
నిన్న మునుపెన్నడూ లేని విధంగా జఫర్గఢ్ మండల కేంద్రంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనీసం ఆ పత్రికా సమావేశానికి పస్సా లేదు. అసలు దేనికోసం ఏర్పాటు చేసిండు, దేన్ని కౌంటర్ చేసిండంటే దొంగే దొంగ అన్నట్టుగా, నిజాన్ని 100 సార్లుగా చెప్తే అబద్ధం అవుతుంది అన్నట్టుగా పనికి మాలిన మాటలు మాట్లాడడం జరిగింది. కడియం శ్రీహరి గారు అభివృద్ధి చేయలేదు, 800 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చింది వాస్తవం కాదు అనే నంగనాచి మాటలు మాట్లాడడం జరిగింది. 800 రూపాయల కోట్ల నిధులు తీసుకొచ్చింది పత్రికా ముఖంగా 50,000 పైచిల్కు జనాభా సాక్షిగా శివునిపల్లి మార్కెట్ ప్రాంతంలో సీఎం సాక్షిగా మాట్లాడడం జరిగింది. అది దేనికి ఎంత అని కూడా వివరంగా వివరించడం జరిగింది. కానీ దాన్ని చూసి ప్రజలు యూనిటీగా తయారైపోతారని చెప్పి ఇది కడియం శ్రీహరి ఇయ్యలేదు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది అంటాడు. గతంలో టీఆర్ఎస్ పాలకులు, నువ్వు టీఆర్ఎస్ పాలకులో వన్ ఆఫ్ the మెంబర్గా డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని పక్కకు పెడితే జఫర్గడ్డను ఏ రకంగా అభివృద్ధి చేసినావు? జఫర్గఢ్లో అభివృద్ధి చేసినటువంటి పనులను ఏ ఒక్కరోజైనా కూడా నువ్వు చెప్పగలిగినవా? ఇప్పటికైనా నీకు అవకాశం ఇస్తాం, చెప్పగలుగుతావా? నిన్న అన్నాడు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన అంటే తనకున్నటువంటి బలహీనతలను మాట్లాడిండు, స్వచ్ఛందంగా ఒప్పుకున్నాడు. ప్రజాపాలన అంటే 1000 మంది ఉండాలి, తినాలి, తాగాలి, డ్యాన్స్ చేయాలి, కోలాటం చేయాలన్నాడు. ఇది నీకు సిగ్గుందా రాజయ్య? ప్రజలను ఏ సంస్కృతి వైపు నువ్వు తీసుకుపోతా ఉన్నావు? తిని డ్యాన్స్ చేసి బర్త్డే కేకులల్లా కూర్చొని అంగరంగ వైభవం చేసి మహిళల పట్ల చిన్న చూపు చూసినందుకు నీకు మానవత్వం ఉన్నదని చెప్పాలనా? స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు చాలా చరిత్రాత్మకమైనటువంటి ప్రజలు. వరంగల్ ఉమ్మడి జిల్లాలోనే స్టేషన్ ఘన్పూర్కి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఇక్కడ నుండి ఎవరు గెలిచినా కూడా శ్వాసించి మంత్రి పదవి తీసుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వానికే వెన్నుదన్నుగా ఉంటారు. 1969లో తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితంగా కొట్లాడినటువంటి చరిత్ర స్టేషన్ ఘన్పూర్ గడ్డకున్నది.
ఆ తర్వాత 2002లో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఎంతోమంది రక్తాన్ని చిందిస్తే వాళ్ళ రక్తపాతంతో తెలంగాణ ఏర్పడితే నువ్వు భూమిని ముద్దాడి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక దళితుడు అని నీకు డిప్యూటీ సీఎం పదవిస్తే 6 నెలలు తిరగక ముందే నేను మొదటి డిప్యూటీ సీఎం అంటావు, నేను తెలుగు ఉప ముఖ్యమంత్రి అంటావు. ప్రపంచంలోనే 6 నెలలు కాకముందుకే బర్త్డే పైనటువంటి డిప్యూటీ సీఎం ఎవరు ఉన్నారంటే ప్రపంచంలోనే ఏకైక వ్యక్తి డిప్యూటీ సీఎం డాక్టర్ రాజయ్య. అవన్నీ పనికి మాలిన విషయాన్ని వదిలిపెట్టి కడియం శ్రీహరి గారు అభివృద్ధి చేస్తలేడు. అసలు నిన్న ప్రెస్ మీట్ దేనికోసం పెట్టిండు? పిచ్చిలేసి పెట్టిండా? కనీసం కార్యకర్తలైనా కూడా ఆయనకు చూపించనుండే. గన్పూర్ చరిత్ర ఏంటిది? గన్పూర్ ఏ పద్ధతిలో నడుస్తూ ఉంది? కడియం శ్రీహరి అనే ఒక దళిత అంబేద్కర్ వారసుడు నీతి నిజాయితీ నిబద్ధతతోటి చాలా సక్రమంగా నిజాయితీగా తన ప్రణాళిక తన ఎజెండా అభివృద్ధి మార్గం అని చెప్పి ఒకవైపు నడుస్తూ ఉంటే గురిజ కింద తన కింద నలుపెరగనట్లుగా ఊరికే దొంగే దొంగ అన్నట్టుగా ప్రతిసారి వచ్చి ఒకరోజు గన్పూర్లో ప్రెస్ మీట్ పెడతాడు, పిచ్చిలేసినట్టుగా దేవునూరులో 2000 ఎకరాల భూమి ఉన్నది అంటాడు. దేవునూరు గుట్టలు మొత్తం కలిపితేనే 2500 ఎకరాలు. దాంట్లో 2000 ఎకరాలు కడియం శ్రీహరి ఆక్రమిస్తే ఫారెస్ట్ భూమి ఎక్కడ పోయింది? అన్యాక్రాంతమైన భూమి ఎక్కడ పోయింది? అసెంట్ భూమి ఎక్కడ పోయింది? మిగతా రైతుల రెవెన్యూ భూమి ఎక్కడ పోయిందో ఆ విషయాన్ని లెక్కలు తీయకుండానే నీవు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక దళితునిగా నిన్ను అగ్రవర్ణాలైనటువంటి పల్లారాజేశ్వరరెడ్డి గారు కొంతమంది అగ్రవర్ణ నాయకులు పావుగా ఉపయోగిస్తే నువ్వు కుక్కలాగా మొరుగుతున్నావు తప్ప నీకు ఎలాంటి అవగాహన లేదని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా పల్లారాజేశ్వరరెడ్డి లాంటి వాళ్ళ మార్గదర్శకమైనటువంటి మాటలు విని నువ్వు మోసపోతే నువ్వు ఓడిపోవచ్చు, కానీ స్టేషన్ ఘన్పూర్లో తాటికొండ రాజయ్య అని ఒక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పేరు కూడా రూపుమాసిపోతుందని చెప్పి నేను సభాముఖంగా నేను గుర్తు చేస్తున్నాను. నీ పేరు రాజయ్య అని ఉండాలనుకుంటే నువ్వు గుంటి నక్కలాగా మారి అగ్రవర్ణాలైనటువంటి రాజేశ్వరరెడ్డి మాటలో ఇంకోళ్ళ మాటలో విని నువ్వు విచ్ఛిన్నం కాకు రాజయ్య. నీకు రాజయ్య అనే డాక్టర్ పేరు ఉండొచ్చు, దాన్ని దక్కించుకోవాలనుకుంటే కనీసం అవగాహనతోటి నువ్వు నీ పార్టీకి కట్టుబడి పనిచేయి. కానీ నువ్వు అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజాధనాన్ని వేస్ట్ చేయొద్దని చెప్పి ఒకే దగ్గర గణపురం ప్రాంతంలో 800 కోట్ల వరకును ఓపెనింగ్ చేస్తే నువ్వు అట్లా కాదు ఊరూరు తిరగాలంటే ఊరూరుకు 1000 కోట్లు ఖర్చు పెట్టాలి. సీఎం గారు వచ్చిందంటే గవర్నమెంటే ఒక 50 కోట్లు ఖర్చు పెట్టాలి. 800 కోట్లకి ఎన్ని ఖర్చు కావాలి? 800 కోట్లు ఖర్చు అయిపోతాయి. అంటే నీ ఉద్దేశం ఏంటిది? తినాలి, తాగాలి, డ్యాన్స్ చేయాలి, కోలాటం ఆడాలి, ఆ 10 లక్షల రూపాయలకు 2 లక్షల రూపాయలు పర్సంటేజ్ తీసుకోవాలి, రిబ్బన్ కట్ చేయాలి. ఆ పద్ధతిని ఇంకా కూడా నువ్వు ఇప్పుడు రాబోయే తరానికి నేర్పవద్దని చెప్పి రాజయ్యకు నీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఒక దావత్ విషయంలో హిమ్మత్నగర్లో దావత్కు వెళ్తూ వెళ్తూ మధ్యలో ఏదో ఒక పుల్లేయాలని చెప్పేసి ఇక్కడ జఫర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మా మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు, మీరు దావత్కు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, దావత్కి వెళ్ళండి, మీ పని ఏదో ముగించుకోండి, తింటారా తాగుతారా ములుగుబోకులు తింటారా ఇంకేం తింటారా మీ ఇష్టం. కానీ వాస్తవం ఏదైతే జరుగుతుందో అది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. 800 కోట్లు కేవలం కాగితాలు అంటున్నారు కదా, నీ కళ్ళున్నాయో లేవో పోయి చూడు. ఇప్పుడు గన్పూర్లో 100 బెడెడ్ హాస్పిటల్ అది స్టార్ట్ అయింది, వర్క్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయి చేస్తున్నారు. అక్కడ వారం రోజుల నుంచి పనులు చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి ఎమ్మెల్యే రాజయ్య గారు. సేమ్ టైము ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే ఆయన కబ్జా పెట్టిండు, 26 ఎకరాలు ఆయన కబ్జా పెట్టిన దాంట్లో అదే భూమిని ఇదే కడియం శ్రీహరి సార్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు తీసి వెలికి తీసి అందులో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నారు. నీకు కడియం శ్రీహరి సార్కున్న తేడా అది. నువ్వు కేవలం నేను దళితుల్ని దళితుని అనుకున్నావు, నువ్వు నిట్టు నిలువున ముంచిన దళితుల్నే. ఈ కాన్స్టిట్యున్సీలో దళితులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గర 2-2 లక్షలు 3-3 లక్షలు వసూలు చేసిందే నువ్వు. వాళ్ళకి దయచేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చాయి. ఇప్పుడైనా నువ్వు దళితులకి ఏమైనా న్యాయం జరగాలంటే వాళ్ళ దగ్గర వసూలు చేసిన డబ్బులు నువ్వు వాళ్ళకి ఇచ్చేయాలి, ఇచ్చేసి మాట్లాడాలి. అసలు నీకు మాట్లాడే హక్కు కూడా లేదు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీని 15 సంవత్సరాలు దోచుకున్నావు నువ్వు, పర్సంటేజ్లు అని చెప్పేసి కార్యకర్తలనే దోచుకున్నావు. ఎవరైతే నీ వెనకాల తిరిగిరో వాళ్ళనే నువ్వు దోచుకున్నావు. వాళ్ళని పిండి పీడించి నువ్వు బాగుపడ్డావు, వాళ్ళు చేసింది ఏం లేదు. కడియం శ్రీహరి సార్ కేవలం అభివృద్ధి గురించే ఈ పార్టీలో రావడం జరిగింది. రేవంత్ రెడ్డి వెంట నడిచి ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడానికి మాత్రమే పనిచేస్తున్నాడు. దయచేసి వచ్చే అభివృద్ధిని వీలైతే నువ్వు చూడు, లేకపోతే ఇంట్లో పడుకో, అంతేగాని డెవలప్మెంట్ని అడ్డుకోవాలని చూడకని చెప్పేసి మనం చేస్తున్నాం. అయితే రాజయ్య గారు, మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు నిన్న నేనేదో అడ్డుకున్నా అని చెప్పేసి ఏదో ప్రెస్ మీడియా ప్రకంగా ఏదో చెప్పినట్టున్నారు. కానీ ఒక్కటి చెప్తున్నా, నేను వాస్తవానికి అడ్డుకున్నా. ఈ జఫర్ మండలము నువ్వు జనగాం జిల్లాలో కలుపుతున్నావు, మాకు జనగాం జిల్లా వద్దు, హన్మకొండలో కలపాలని ఆ రోజు అడ్డుకున్నది వాస్తవము. ఆ రోజు నువ్వు 70 మంది పైన మహిళలతో పాటు కేసు పెట్టింది వాస్తవం కాదా? తర్వాత నువ్వు ఇక్కడ మండలంలో వాస్తవం అడ్డుకున్న తెలంగాణ ఉద్యమము ఉర్రెత్తును ఊగుతుంటే ఆ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు, అక్కడ అందరం మేము అడ్డుకున్న మా మాట వాస్తవము. ఎందుకంటే ఉద్యమంలో అందరూ సకల జనులు సమ్మె చేస్తుంటే నువ్వు మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతున్నావు. ఆ రోజు నువ్వు ఉద్యమంలో లేవు. ఆ ఉద్యమంలో మాత్రం నిన్ను అడ్డుకున్నాం తప్పితే నువ్వెక్కడ అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదు, కేవలము నీ అవసరాల కొద్దీ నువ్వు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏదైతే అంగన్వాడీ టీచర్ల దగ్గర డబ్బులు వసూలు చేసినా వాళ్ళందరూ ఎంటబడుతుంటే ఆ సాకుతో నువ్వు పార్టీ మారినావు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి వచ్చినావు. కేవలం అది దృష్టిలో పెట్టుకొని నిన్ను అడ్డుకున్నాను తప్పితే అభివృద్ధిని ఎక్కడ అడ్డుకోలే. అభివృద్ధిని అడ్డుకుంటుందే నువ్వు ఈ కాన్స్టిట్యున్సీలో దరిద్రం, ఈ కాన్స్టిట్యున్సీకి దరిద్రానివే నువ్వు. 15 సంవత్సరాలు ఏం లేకుండా చేసినావు కాన్స్టిట్యున్సీ. కేవలం ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ, కేవలము అన్ని నియోజకవర్గాలు ఏ విధంగా అయితే డెవలప్మెంట్ ఫండ్ వచ్చిందో అది మాత్రమే మన గన్పూర్కి వచ్చింది తప్పితే దానికి మించి ఒక్క రూపాయి తెచ్చింది లేదు.
ఏదైతే ఈ మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు ఒక్క రూపాయి అదనంగా తేలే. ఇంకా వచ్చిన కాన్స్టిట్యున్సీ ఫండ్లు కావచ్చు ఏదైనా ఈయన పర్సంటేజ్ వసూలు చేయడం స్టార్ట్ చేసిండు, 10%, 20%. అంతకుమించి ఏం చేయలేదు. వచ్చిన దాంట్లో కూడా ఈయన వసూలు చేసుకున్న తప్పితే వేరే వాళ్ళకి చేసింది ఏం లేదు ఈయన. కానీ ఇదే కడియం శ్రీహరి సార్ ఒక్క రూపాయి కాదు, ఒక్క అనా పైసా కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదు. అదేవిధంగా డెవలప్మెంట్లో అక్కడున్న గ్రామాల్లో అందరినీ కూర్చోబెట్టే వాళ్ళ నిర్ణయాల మేరకే డెవలప్మెంట్ పనులు చేయడం జరుగుతుంది. అది నీకు కడియం శ్రీహరి సార్కున్న తేడాది. దయచేసి ఈ పనికిరాని మాటలు వదిలేసి ఇక్కడైనా డెవలప్మెంట్లో నీకు చేతనైతే వ్యతిరేకించు, నీకు పని కాకపోతే ఏమైనా ఉంటే నువ్వు కూడా అపోజ్ చేయి. అపోజ్ చేస్తే మాకు కూడా సంతోషం. ఏదైతే మేము చేయలేని ఉంటాయో అది తెలుసుకొని నువ్వు చేస్తాం. అంతేగాని వచ్చి రాని ఉన్నాయి లేని చెప్పి నువ్వు ఆగం కావద్దు, ఆగం చేయొద్దు, ఈ కాన్స్టిట్యున్సీని ఆగం చేయకు. దయచేసి దండం పెట్టి చెప్తున్నావు రాని, ఇకనైనా మారు.
తాటికొండ రాజయ్య గారు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ అభివృద్ధి అనేది శూన్యం అనేది హెడ్లైన్ పెట్టించింది. మీరు ఉన్నప్పటి కానించి ఇప్పటి వరకు ఏం జరిగింది? కడియం శ్రీహరి సార్ వచ్చిన మొన్నటి డిసెంబర్ 23లా గెలిచిన కానించి ఈ రోజు వరకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమైనాయి, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన అయిందో పూర్తి వివరాలు మీడియా మిత్రులకు ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. అన్ని గ్రామాలల్లో సీసీ రోడ్లు మొన్న కోట్ల రూపాయల సీసీ రోడ్లు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు పూర్తయినాయి. ఇంకా కొన్ని గ్రామాలు కాలే. ఉదాహరణ మా గ్రామంలో దాదాపు 80 లక్షల రూపాయల సీసీ రోడ్డు పోయడం జరిగింది. ఇంకా వాటిని ప్రారంభం కూడా చేయలే. అభివృద్ధి శూన్యమని శూన్యమని మాట్లాడతాను. ఎట్లా నీకు శూన్యం లెక్క కనబడుతుంది? ఊళ్ళకి ఊళ్ళకి ఒక జఫర్గడ్డలనే దాదాపు 1.5 కోట్ల రూపాయల సీసీ రోడ్డు పోసిండ్రు. కొత్తగా నీకు అక్కడి నుంచి అక్కడికి మా కోఆపరేటివ్ ఆఫీస్ నుంచి అటు పక్క వడ్డెగూడెం పోయే బైపాస్ రోడ్డు దాదాపు కోటి రూపాయలతో పోసిండ్రు. సీనా ఇట్రా కోటి రూపాయలతో పోసిండ్రు. మరి మొత్తమే అభివృద్ధి శూన్యమని చెప్పి ఇక్కడ నాయకులు మాట్లాడతాను. మరి ఎట్లా శూన్యం కనబడ్డది? ఇక్కడ ఉన్న లీడర్లను అడ్డం పెట్టి కడియం సార్ పోలీసు వాళ్ళని పిలిపించి, ఆర్డీఓని పిలిపించి వాళ్ళతో ఏ రకంగా ఒత్తిడి తీసుకురావాలో తీసుకొచ్చి ఈ రోడ్డుని కంప్లీట్ చేసిండు. మోకాళ్ళ లోతు బురద ఉండే మొన్నటి దానిక. కడియం సార్ అభివృద్ధి కనబడతలేదు అయ్యా. అసలు నీకు టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరుతానని ఢిల్లీలో నెల రోజులు ఉండవు, మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, పర్వాలేదు. తిరిగి మళ్ళీ వచ్చి టీఆర్ఎస్లో ఉన్నావు. టీఆర్ఎస్లో ఉంటే ఒక దళిత కాన్స్టిట్యున్సీలో దళిత నాయకుడిని నిన్ను నమ్మి నిన్నటి మీ రజతోత్సవ సభకు నీకు డబ్బులు ఇవ్వలే పార్టీ. ఎక్కడనో ఉన్న పల్లారాజేశ్వరరెడ్డిని తీసుకొచ్చి పల్లారాజేశ్వరరెడ్డి అనుచరులు వాళ్ళు కలిసి నీకు మీ రజతోత్సవ సభకు కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టిండ్రు. కానీ నిన్ను నమ్మి నీ చేతికి డబ్బులు ఇవ్వలే. అంటే నీ స్థానం ఏందో, ఇక్కడ లోకల్గా ఉన్న కాన్సెన్స్ పరువు తను పక్క కాన్సెన్స్ వచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెత్తనం చెలాయిస్తాడు. రాజన్న, నువ్వు ఇక్కడ ప్రతిపక్ష నాయకునిగా ఉండు, నువ్వు ప్రతిపక్ష నాయకునిగా నీ చేతుల మీద నడతాడు చూడు, నీ మీద ఇంకొకని పెత్తనం ఉంటుందంటే చెప్పుకుంటేందుకు మాకు కూడా సిగ్గు అనిపిస్తాను కదా. ఇక్కడ ఉన్న దళిత నాయకులకు కూడా అందరు బాధపడతాను కదా. నువ్వు ఇవాళ కాకపోతే రేపటికైనా నువ్వు అక్కర కొత్తను అనుకున్నావు, నీ చేతుల మీదకి పార్టీ నడుపుకో. నువ్వు ఎవరిని మోచే నీళ్ళు తాగి నువ్వు వాని కింద నువ్వెందుకుంటావు?
వాస్తవంగా నిన్న మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఏమాత్రం పసలేని ప్రెస్ మీట్. ఆయన మాట్లాడిన విధానాలే ఆయనకే అసలు తిప్పికొట్టేలాగా ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలు ఆయనకే రివర్స్ తిరిగేలాగా ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను ఏం వాళ్ళు ఏం చేస్తాను అని సూచి ఇక్కడ కార్యకర్తలు కూడా అయ్యో ఈ పని చేసిండు, వాళ్ళకి ఈ పని చేస్తాను, ఇట్లా వస్తాను అనే మాటలు మాట్లాడటానికి కూడా ఇక్కడ కార్యకర్తలు మండల స్థాయి కార్యకర్తలు కూడా ఆయనకు సూచనలు ఇవ్వాలి. అది ఇవ్వకుండా వచ్చి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దేవుని సాక్షిగా కడియం శ్రీహరి చేసింది లేదు అని ఒకటే మాట అన్నాడు. ఒక్క మన మండలానికి వాస్తవంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 26 ఎకరాల్లో 2 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయబోతుండ్రు, 200 కోట్లతోటి సారీ.
200.
అదేవిధంగా పనులు జరిగినాయి కూడా. మనకు బైపాస్ రోడ్డు ఇప్పటిదాకా మన చైర్మన్ సాబ్ చెప్పినట్టు అక్కడ నుండి 80 లక్షలతో చేయడం జరిగింది, పూర్తి అయిపోయింది ఆ వరకు కూడా. ఉప్పుగల్ల 20 లక్షలు అయింది, మాసేటిగూడెంలో 10 లక్షలతోటి స్కూల్ బిల్డింగ్ నిర్మాణం అయింది, తీగారంలో గ్రామ పంచాయతీకి 20 లక్షలతోటి ముగ్గు పోయడం జరిగింది, నిర్మాణం అవుతుంది. అదేవిధంగా ఎప్పుడో గతంలో ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇల్లు, ఇప్పుడు నియోజకవర్గానికి ఒక 3500 ఇల్లు ఇచ్చడానికి సిద్ధమైంది. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి ప్రతి పేదవాళ్లకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోటి ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఈ రకంగానే కాకుండా నియోజకవర్గ స్థాయిలో 100 పడకల హాస్పిటల్ పనులు నిర్మాణం అయిపోతుంది. కార్యాలయాలు మొత్తం ఒకే చోట ఉండాలి. సామూహిక కార్యాలయాల కోసం ఒక ప్రణాళికతోటి ఆయనకు తోచిన విధంగా మంచి ఒక క్రమపద్ధతిగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడనే ఒకే చోట అన్ని కార్యాలు నిర్మాణం చేయడానికి దానికి కొంత ఖర్చు పెట్టి మొన్నటికి మొన్న ముఖ్యమంత్రిని పిలిపించి పెద్ద బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అన్నిటికీ శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. అది ఆయనకు కూడా తెలుసు, తెలిసి ఎందుకు మాట్లాడుతుండో అర్థమవుతలేదు, ఎందుకు ఫెయిల్ అవుతుండో అర్థమవుతలేదు. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పిండు, ఇక్కడనే నేను జఫర్గఢ్ మండలాన్ని జనగాంలో కలిపిన అని చెప్తాడు. జనగాంలో కలిపిన మేము జనగాం జిల్లా వద్దాంలే, కానీ మా మీద పెట్టిన కేసులేంది, మా గోతలేంది, మా బాధలేంది. 2 అక్టోబర్ సందర్భంగా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడనే ఒక సమావేశం ఏర్పాటు చేస్తే నేను కల్పనని వెళ్ళిపోయి చక్కగా డైరెక్ట్ పోయి ఇప్పటిదాకా మా కరుణాకర్రావు చెప్పినాడు, దయాకర్రావు మాటలు పట్టుకొని మా మండలాన్ని అలా కలిపేసిండు, ఎంతో కొంత లబ్ధి పొంది.
ఎటువంటి పనులు చేసి మమ్మల్ని 70 మందిని కేసుల పాలు చేసి కేసులు తిరుగుతాను. మా మహిళా సోదరులు 5-6 సంవత్సరాలు అన్నమో రామచంద్ర ప్రతి కేసుకు కూలీనాలు చేసుకుని బతికే వాళ్ళందరూ కూడా మా వెంట తిరుగుతూ ఉంటే వాళ్ళ బాధలు వర్ణాతీతం చెప్పలేక ఇప్పటికి కూడా మేము ఇంకా 3 కేసులనే 3 కేసుల కోసం తిరుగుతూ ఉన్నాం. నీకు ఒక మంచి చిత్తశుద్ధి ఉంటే, ఆలోచన ఉంటే మా మీద ఉన్నటువంటి కేసులను ఎత్తివేయాలంటే ఇదే నడి సెంటర్లో ఎలక్షన్లో వచ్చిన సందర్భంగా నేను మాట ఇస్తానా రాజయ్య గారు అంటే మీరు మాట్లాడండి, నేను కేసులు కొట్టేస్తా అని చెప్పినావు. గెలిచిన తర్వాత మళ్ళా శ్రీహరి గారు ఇంటికి పంపి వాళ్ళ మీద కేసులు ఎత్తివేయాలంటే నేను మాట్లాడి నేను చెప్పే కడియం శ్రీహరి చెప్పింది నేను చేయను పోని చెప్పిన సందర్భాలు ఇటువంటి ఎన్నో చెప్పాలంటే ఆయన మీద అన్నీ ఉన్నాయి. కానీ వాస్తవంగా వాస్తవమైన మాటలు మాట్లాడు, వాస్తవమైన ప్రతిపక్ష నాయకునిగా మెప్పు పొందు, కానీ అబద్ధాల కోరు మాటలు మాట్లాడి అన్యాయంగా బదనం కాకు అని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం చెప్పేందుకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.